Hey, I got something, something to say. I'm just so sick of hearing everyone complain. I know it's tough and I know there's pain, but hitting bottom is the only way to change.
Hello friends, Anu's Balcony గార్డెన్కి స్వాగతం అండి. చూడండి ఫ్రెండ్స్, ఈ కర్పూర చామంతిని ఈరోజు మనము Repotting చేసుకుందామండి. ఇది చాలా అరుదైన మొక్క అని చెప్పాను కదా, అసలు దొరకట్లేదండి. చాలా సంవత్సరాల తర్వాత దొరికిందని చెప్పాను కదా. దాన్ని మనము ఎలాగోలా సేవ్ చేసుకోవటం కోసము మనము ఎన్ని మొక్కలు ఉన్నాయో అన్ని కుండీల్లో పెట్టుకుందాము. అదే కాకుండా ఎక్స్ట్రా కూడా కొన్ని అంట్లు తీసి చిన్న చిన్న కుండీల్లో అయినా సరే పెట్టేసుకుందామండి. వచ్చే సంవత్సరం మనకి ఇది ఏమైనా సరే మనము మన గార్డెన్లో పూయించాలి ఈ పూలు. అది అండి నా కోరిక. ఇప్పుడు ఇంకా లేట్ ఎందుకు, మనము Repotting చేసుకుందాము. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది నేను ఆ పక్కన బ్లాక్ కుండీ కనబడుతుంది కదా, అది రెడీ చేశానండి. దాంట్లో పెట్టుకుందామని. దాంట్లో మట్టి తీసేసి 1.5 ఇసుక, 1.5 పార్ట్ వచ్చేసి గార్డెన్ సాయిల్, ఒక పార్ట్ వచ్చేసి కంపోస్ట్ వేద్దామండి. వర్మి కంపోస్ట్ వేసుకుందాము. ఇదేమో నేను వేసిందేమో కొంచెము మీరు ఉంటే కనుక నీమ్ పౌడర్ వేయండి. నీమ్ పౌడర్ వేస్తేనండి మనకి రూట్ రాట్ అవ్వకుండా ఉంటుందన్నమాట. పోనీ ఇది లేకపోతే సాఫ్ ఫంగిసైడ్ అయినా వేయొచ్చండి. కొంచెం ఉంటే కనుక ఒక అర స్పూను మొత్తం మట్టిలో కలిపేసేసి వేయండి. వేస్తే కనుక మన చెట్టు ఫంగస్ బారిన పడుకోకుండా ఉంటుందన్నమాట. కొంచెం నీళ్లు ఎక్కువ తక్కువలైనా బాధ ఉండదండి అప్పుడు. ఇది ఇక ఇది రెడీ చేసేసుకున్నాక దాంట్లో పెట్టుకుందాము. ఇవి మాత్రం అంట్లు మాత్రం చక్కగా మట్టి నిండా కిందంతా పిలకలు పుడతా ఉన్నాయండి. లోపల కవర్ తీస్తే దాని నిండా అంట్లు ఉన్నాయన్నమాట. కొన్ని కొన్నిట్లు బాగా అంట్లు వస్తూ ఉన్నాయన్నమాట. ఇదిగోండి ఇప్పుడు పెట్టేసుకుందామండి దీంట్లో. ఇంకా అంతకంటే పెద్ద పెద్ద కుండీలు దొరకలేదండి నాకు, ఈ సైజు దొరికిందనమాట. ఎట్లాగో నాలుగిట్లో పెడుతున్నాను కాబట్టి మనకి బాధ లేదు. వచ్చే సంవత్సరానికి మనకి సేఫ్గానే ఉంటాయి అనుకుంటున్నాను. వేసవకాలం కాపాడుకుంటే అండి వర్షాకాలం మన దగ్గర ఈ ఫుల్గా ఉంటాయి చెట్లు, మనం ఇంకా వింటర్లో చక్కగా పోయించుకోవచ్చు అనమాట. ఇదిగోండి ఇదేమో ఈ కుండీలో పెట్టుకుందాము, ఇటుక పొడు రంగు కుండీలో. పక్కన పిలకలు చూసారా ఎంత చక్కగా వచ్చాయో. దీనికి పెద్ద పెద్ద అంట్లు వచ్చినాయండి, పొడవు కూడా అయినాయి. మనం కొన్న అట్లు ఇదే చాలా హెల్తీగా ఉంది, చక్కగా అంట్లు కూడా చక్కగా ఉన్నాయి పక్కన. ఇది కూడా పాటింగ్ మిక్స్ అలాగే రెడీ చేసుకోండి ఫ్రెండ్స్.
ఇదిగోండి పక్కన పిలకలు చూసారు కదా ఎలా కనపడుతున్నాయో. అది చక్కగా పైకి వస్తేనంటే చక్క అయ్యి ఒక మొక్కల్లాగా ఏర్పడతాయి చూసారు. అదిగోండి అటోటి ఇటోటి అలా కనపడుతున్నాయి. ఇది కూడా రెడీ చేసేసుకున్నామండి. తర్వాత ఏం చేస్తానంటే నేను ఈ సాఫ్ ఫంగిసైడ్ వాటర్ పోస్తానండి రెండిట్లోనూ, దాంట్లోనూ దీంట్లోనూ ఎన్నిట్లో పెట్టానో మొక్కలు అన్నిట్లో కూడా సాఫ్ ఫంగిసైడ్ కలిపిన వాటర్లో మనం ఇచ్చామనుకోండి, రూటు ఎక్కడైనా రాటయ్యే అవకాశం ఉన్నా కుళ్ళిపోయే అవకాశం ఉన్నా అది లేకుండా ఉంటుందన్నమాట. సేఫ్గా ఉంటాయి మన మొక్కలు. మనకి బయటికి రూట్స్ మొక్కలు బయటకు ఉన్నాయి కాబట్టి నేను ఇంకా దాన్ని డిస్టర్బ్ చేయలేదండి ఆ రూట్ బాల్ని. లేకపోతే కనుక కొంచెం డిస్టర్బ్ చేసేదాన్ని. ఎందుకంటే బయటికి రూట్స్ కనపడకపోతేనంటే కొంచెం ఓపెన్ చేసామనుకోండి తొందరగా మనకి మట్టిలో అల్లుపోతాయి అనమాట, తొందరగా పరుచుకుంటాయి. లేకపోతే కొంచెం లేట్ అవుతుందన్నమాట. ఇదిగోనండి ఫంగిసైడ్ కలిపేసాను. ఇది కలదిప్పుకొని ఇప్పుడు వాటరింగ్ చేద్దాం దానికి మొక్కలకి. ఇది బాగా పనిచేస్తుందండి ఈ సాఫ్ ఫంగిసైడ్ పౌడర్, చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఈ పక్కన పిలకల కంటే మొగ్గలు వస్తుంటే నేను కట్ చేసేసానండి. ఇంకా మనకి పూలు అవసరం లేదు. వచ్చే సంవత్సరానికి మనకి అవి ఉండాలంటే చిన్న చిన్న పిలకలకి మనము మొగ్గలు కట్ చేసేయాలన్నమాట. ఇప్పుడు మనం అవి పూలు ఇచ్చామనుకోండి వచ్చే సంవత్సరానికి కూడా పెద్ద కొమ్మల్లాగానే ఎండిపోతాయి అనమాట. పూలు పూసినాయి అంటే దాని లైఫ్ సైకిల్ అయిపోయినట్టేనండి, చచ్చిపోతుంది. అందుకోసమని నేను మొగ్గలు కట్ చేసేసాను వచ్చే సంవత్సరానికి బ్రతుకుండాలని. ఇది ఇంకో రోజు పెట్టిన చెట్టుకండి, పోయటానికి రెడీ చేస్తున్నాను వాటరు. ఇదిగోండి ఇది ఇంకొకటండి, ఫ్రీకే ఇచ్చాడని చెప్పాను కదా, అది ఇది సరిపోతాయి ఫ్రెండ్స్.
ఇదండి ఈ రకంగా పెట్టుకున్నాను అనమాట. ఇదిగోండి ఇది ఇంకోటి అండి, ఇది బయట పెట్టాను అనమాట. బయట వరండాలో పెట్టాను ఫ్రెండ్స్. దీంట్లో ఉన్న ఒక అంటు తీసండి, నేను వేరే కుండీలో పెట్టాను. ఇక్కడది తీసి వేరే దాంట్లో పెట్టాను, చూపిస్తాను ఇప్పుడు. ఇక్కడ కూడా ఇంకా లోపల నుంచి అంట్లు వస్తున్నట్టున్నాయండి, చిన్న చిన్న ఆకులు వస్తున్నాయి చూసారా బయటికి. ఇదిగోండి ఫ్రెండ్స్, దీంట్లో పెట్టానండి. ఇక మనకి టెన్షన్ ఉండదు ఇది పోతుందేమోనని. ఇదండి, ఈ విధంగా నేను ఈ కర్పూర చామంతిని చక్కగా సేఫ్గా వచ్చే సంవత్సరానికి రెడీ చేసేయటానికి అని చెప్పి ఇవన్నిట్లోనూ నేను చక్కగా Repotting చేసేసుకున్నానండి. వచ్చే సంవత్సరం ఇక మనకి కర్పూర చామంతి మన గార్డెన్లో చక్కగా పోస్తాయి అన్నమాట. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అలాగే బెల్ ఐకాన్ నొక్కోండి. హ్యాపీ గార్డెనింగ్ అండి. Thank you, bye.